ఓం నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛానిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనది ఈ జ్ఞానగంగా ప్రవాహము.
నవవిధ భక్తి మార్గములెల్ల ప్రసాదించు చిత్తశుద్ధి సాంఖ్యతారకామనస్కములచే కల్గు అద్వైత సిద్ధి జ్ఞానాగ్నియందు పూర్ణాహుతి చేనగు పరము కైంకర్యము చే హుళక్కాయ ఎరుక పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృపా. స్వామి నిర్భయానందా శరణు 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 శరణు.
ఈ పద్యమున గురుపుత్రుడు సాధనా సోపాన క్రమమును తెలియచేయుచు భక్తి మరియు జ్ఞానముల యొక్క సమ్మేళనమగు సాధనను నివేదన చేయుచున్నారు. శ్రవణం, కీర్తనం, విష్ణోస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అనే నవవిధ భక్తి మార్గములనభ్యసింప చిత్తశుద్ధి కలిగి తాను కర్త కానని, కర్త ఈశ్వరుడే అన్న భావము స్థిరపడునని తెలియచేయుచు అటుపై అద్వైతము సిద్ధించుటకు జ్ఞాతుంగా సాంఖ్యమును తెలుసుకొని ద్రష్టుంగా సాధనచే ఈశ్వరతత్వమును దర్శించి తరించ జీవభావమును అధిగమించి జీవో బ్రహ్మైవ న పరః అన్న అద్వైత సిద్ధి ప్రాప్తించును అని తెలియచేయుచున్నారు. అటుపై బ్రహ్మమునై ఉన్నానన్న జ్ఞానమును సైతము పూర్ణాహుతిగా ప్రజ్వరిల్లిన జ్ఞానాగ్నియందు భస్మీకరింపబడ ఈశ్వరుని చేతిలో పనిముట్టుగా కైంకర్య పద్ధతిన ఉండ ఎరుక హుళక్కాయను అన్నది గురుపుత్రుని అనుభవ నిర్ణయము. సాధనాంశము: భక్తి జ్ఞానముల సమ్మేళనమును విచారణ చేసి దర్శన నిర్ణయములకై సాధన చేయ స్వరూప నిర్ణయము కలుగును అన్నదే ఇందలి సాధనాంశముగా స్వీకరించవలెను. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.